Hello friends, welcome to Saritha Natural Vibe. Karthika మాసంలో వచ్చే సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఇరవై ఐదవ తారీఖు చివరి కార్తీక సోమవారం కావడంతో ఖమ్మం జిల్లా చింతకాని మండలంలోని నేరడ గ్రామ శివార్లలో స్వయంభూగా వెలిసిన పురాతనమైన శివాలయాన్ని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తారు. స్వయంభూగా వెలిసిన ఈ శివాలయం అనేది చాలా పురాతనమైన శివాలయం, చాలా ప్రత్యేకత కలిగిన శివాలయం. చివరి సోమవారం కావడంతో భక్తులంతా ఉపవాసాలు ఉండి ఒత్తులు వెలిగించుకోవడానికి ఈ శివాలయానికి వచ్చి ఒత్తులు వెలిగించుకొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. అంతేకాకుండా నేరడ గ్రామంలోని కోలాట బృందం వివిధ రకాల పాటలకు కోలాటం వేస్తూ తమ భక్తిని ఇలా చాటుకొని ఆ శివయ్య కృపకు పాత్రులైనారు. ఈ పురాతన శివాలయం అతి మహిమ గల శివాలయం కావడంతో ఒక్క నేరడ గ్రామం వారే కాకుండా చుట్టుపక్కల పది గ్రామాల వారు సైతం మహాశివలింగాన్ని దర్శించుకున్నారు. ఆ స్వామివారి సన్నిధిలో ధ్వజస్తంభం దగ్గర మరియు మారేడు చెట్టు దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని మొక్కులు చెల్లించుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలను తీసుకొని ఉపవాసం ఉన్నవారు ఒక్క పొద్దులు విడిచారు. ఉపవాసం లేనివారు కూడా పరమ పవిత్రమైన కార్తీక సోమవారం కావడంతో ఆ శివయ్యని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడమే కాకుండా గ్రామంలోని ఆలయ కమిటీ వారు నిర్వహించిన మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఈ మహా అన్నదాన కార్యక్రమంలో చుట్టుపక్కల నాలుగైదు గ్రామాల వారు అంటే సుమారుగా ఆరు నుంచి ఏడు వేల వరకు భక్తులు ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. వచ్చిన భక్తులందరికీ ఏ లోటు లేకుండా చక్కగా వాటర్ సప్లై కానీ భోజనాలు కానీ ఏ లోటు లేకుండా చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం గర్వకారణం. ఈ కార్తీక మాసం అంతా కూడా పూజలు, నోములు, వ్రతాలు చాలా ఆధ్యాత్మికతతో పాటు ఆనందం, ఆరోగ్యం, ప్రజల మధ్య సత్సంబంధాలు, వన సమారాధనలు, ఇంకా భగవంతుడి సన్నిధిలో తమ తమ కళలు ప్రదర్శించుకోవడం, నృత్య ప్రదర్శన, కోలాటాలు, పాటలు, సంగీత విభావరి, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండడం చెప్పుకోదగిన విషయం. కోలాటం వెయ్యరాని వారు కూడా తమ అత్యుత్సాహాన్ని, ఆనందాన్ని, భక్తిని ఈ విధంగా అడుగేస్తూ మహిళలు ఎంతో కోలాహలంగా చాలా భక్తి భావంతో ఈ విధంగా తమ ఆనందాన్ని పంచుకున్నారు. కార్తీక మాసాంతం వరకు పూజలు చేసే ఓపిక లేని వారు, ఇంకా ఆరోగ్యం సక్రమంగా లేని వారైనా సరే, ఉపవాసాలు ఉండలేని వారైనా సరే ఈ విధంగా చేయడం వల్ల ఆ కార్తీక దామోదరుని కృపకు పాత్రులవుతారట. మరి అది ఎలాగో, ఏ రోజుల్లో ఏ పూజ చేస్తే ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే మొదటి రోజైన కార్తీక శుద్ధ పాడ్యమి రోజు తెల్లవారుజామున కృతికా నక్షత్రంలో స్నానమాచరించి దీపం వెలిగించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక రెండవది ఏమిటంటే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం ద్వారా హరిహరుడు కృపకు పాత్రులవుతారు. ఇక మూడో మార్గం ఏమిటో తెలుసుకుందాం. కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు నెయ్యిలో తడిపిన ముప్పై మూడు పువ్వు ఒత్తులు అంటే లింగం ఒత్తులు వెలిగించడం ద్వారా ఆ మహాశివ కృపకు పాత్రులవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు బై బై.